Hi, welcome to Manam TV. నేను మీ కట్ట కార్తిక్. మూడ్ ఆఫ్ the ఏపీని మేము ముందు చర్చ పెట్టేదానికోసం మేము ముందుకు వచ్చాను. మూడ్ ఆఫ్ the ఏపీని ఎందుకు చర్చించాల్సి వస్తుంది అంటే, ఫిబ్రవరి 20 తర్వాత ఏ క్షణమైనా నోటిఫికేషన్ రావచ్చు అని పార్టీలన్నీ భావిస్తున్నాయి. ఇప్పటికే జగన్ గారు తన క్యాబినెట్ సహచరులతో ఫిబ్రవరి 20 తర్వాత ఏ క్షణమైన నోటిఫికేషన్ వస్తుంది, మార్చి ఫస్ట్ వీక్లో ఎలక్షన్ ఉంటుంది, సిద్ధంగా ఉండండి, ప్రిపేర్గా ఉండండి అని చెప్పి చెప్పారు. చంద్రబాబు గారు కూడా ప్రిపేర్ అవుతున్నారు. పవన్ కళ్యాణ్ గారిని నిన్న కలవటం జరిగింది. ఆ ఇంటికి వెళ్ళి మరి మేనిఫెస్టో మీద తుది రూపాలు జరుగుతూ ఉన్నాయి. రెండోది, ఎన్నికల ప్రచార సభని డిసెంబర్ 20వ తారీఖు నారా లోకేష్ గారి పాదయాత్ర ముగింపు సభ ఎన్నికల ప్రచార సభగా ఉండబోతుంది, ఉమ్మడి సమావేశంగా ఉండబోతుంది. ఆ బహిరంగ సభ నుంచి మొదలు పెడితే త్రిశూల వ్యూహాన్ని టీడీపీ జనసేన కూటమి నమ్ముకోబోతుంది. అంటే ఒకవైపు చంద్రబాబు గారు, ఇంకోవైపు పవన్ కళ్యాణ్ గారు, మరోవైపు లోకేష్ గారు, ఈ ముగ్గురు టార్గెట్ 60 డేస్ అంటే 60 డేస్లో అంటే డిసెంబర్ 20 నుంచి ఫిబ్రవరి 20 లోపులో మొత్తం 175 నియోజకవర్గాలను చుట్టి రావాలి, 175 నియోజకవర్గాలు సభలు పెట్టాలి ఏదో ఒక నాయకుడు అని చెప్పేసి వాళ్ళు ప్లాన్డ్గా పోతూ ఉన్నారు. సో ఏది ఏమైతే అసలు వీళ్ళంతా ప్లాన్స్, వీళ్ళ ప్లాన్లన్నీ పక్కన పెడితే ఏపీ ప్రజల మూడ్ ఏ రకంగా ఉంది, దానికి ఏపీ ఎన్నికలను ప్రభావితం చేసే అంశాలు ఏంటి అనేది మనం ఒకసారి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఏపీ ఎన్నికలను ప్రభావితం చేసే అంశాలు గతంలో లేనివి ఈసారి కొత్తగా ఉండేవి కొన్ని ఉన్నాయి. టీడీపీ ప్లస్ జనసేన కూటమి. వాస్తవానికి 2014లో TDP plus Janasena plus BJP ఈ కూటమి అధికారంలో రావడం జరిగింది. మళ్ళీ 2019కి వచ్చేసరికి ఈ పార్టీలన్నీ విడివిడిగా పోటీ చేశాయి. 2019లో జనసేన లెఫ్ట్ పార్టీలతో కలిసి పోటీ చేసింది, టీడీపీ ఒంటరిగా పోటీ చేసింది. 2014లో అధికారం వచ్చింది, 2019లో అధికారం పోయింది. సో ఒక విషయం పవన్ కళ్యాణ్ గారు బలంగా చెప్తూ ఉంటారు, పోయినసారి కూడా టీడీపీ జనసేన కలిసి ఉంటే వైసీపీకి అధికారం వచ్చి ఉండేది కాదు అని చెప్పేసి అంటూ ఉంటారు. సరే, అది ఆయన వ్యక్తిగత నమ్మకం. కానీ ఒక విషయం నేను చెప్పగలను, 40 నియోజకవర్గాల్లో ఏదైతే టీడీపీ లిటిల్ స్టైల్లో వైసీపీ చేతిలో ఓడిపోయిందో అక్కడ నియోజకవర్గాల్లో జనసేన ఓటు బ్యాంక్ కనుక కలిసి ఉంటే ఖచ్చితంగా 40 నియోజకవర్గాల్లో టీడీపీ గెలిచి ఉండేది. ఒకవేళ వైసీపీ పోయినసారి ఎన్నికల్లో గెలుసున్నప్పటికీ కూడా బలమైన అపోజిషన్గా టీడీపీ ఉండి ఉండేది, 23 స్థానాలకు పరిమితం అయ్యి ఉండేది కాదు వాస్తవానికి. ఎందుకంటే 40 స్థానాలు నేను చెప్పిన చాలా లిటిల్ స్టైల్లో ఓడిపోయిన స్థానాలు కలిసి ఉండేవి కాబట్టి గతంలో 2014లో ఏదైతే వచ్చిన టీడీపీకి 102 వస్తే అధికారంలోకి వస్తే వైసీపీ 67 స్థానాలతో బలమైన ప్రతిపక్షంగా ఎలా ఉందో ఈసారి కూడా అలా జరిగి ఉండేది. కానీ ఆ రెండు విడివిడిగా పోటీ చేసినా ఈసారి మళ్ళీ కలుస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఓటు బ్యాంక్ కనుక షేర్ అవుతే, అభ్యర్థుల ఎంపిక కనుక సజావుగా జరిగితే ఖచ్చితంగా అది వాళ్ళ కూటమికి అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉంది. అది వైసీపీ కొంత డిసడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉంది. దాన్ని వైసీపీ కూడా గమనించింది, వాళ్ళ ప్లాన్లో వాళ్ళు ఉన్నారు వాస్తవానికి. సో ఎన్నికలను ప్రభావితం చేసే అంశం ఈసారి టీడీపీ ప్లస్ జనసేన కూటమి. రెండో అంశం మేనిఫెస్టో. మేనిఫెస్టో అంశాన్ని ఎట్లా చెప్తున్నా అంటే ఎన్నికలని ఖచ్చితంగా హామీలు ప్రభావితం చేస్తాయి. ఇప్పుడు 6 గ్యారంటీలు అనే పథకం కాంగ్రెస్ని తెలంగాణలో అధికారంలో తీసుకురావడం చాలా కీలక పాత్ర వహించింది. నవరత్నాలు 2019లో వైసీపీని అధికారం రావడానికి కీలక భాగస్వామి అయింది. వాస్తవం నవరత్నాల పథకమే వైసీపీని అధికారంలో తీసుకురావడంలో చాలా కీలకం అయింది, వన్ ఆఫ్ the రీజన్గా. తర్వాత 2014లో టీడీపీ అధికారంలో రావడంలో రైతు రుణమాఫీ హామీ చాలా ప్రభావం చూపించింది. కాబట్టి మేనిఫెస్టోలు వాళ్ళ మేనిఫెస్టోల ద్వారా ఇచ్చే హామీలు చాలా ప్రభావితం చూపిస్తే వైసీపీ ఎలాంటి హామీలను ఇస్తుంది, టీడీపీ జనసేన కూటమి ఎలా హామీలు ఇస్తుంది, ఏ హామీలను ఎన్నికల ఎజెండాలుగా మారుస్తే వాటిని ప్రజలు ఎలా విశ్వసిస్తారు అన్నదాన్ని బట్టి ఖచ్చితంగా ఎన్నికలు ఆధారపడే అవకాశం ఉంది, ప్రజల మూడు మారే అవకాశం ఉంది. కాబట్టి ఎన్నికల మేనిఫెస్టోలు చాలా కీలకం. ఈసారి వైసీపీ ఎలాంటి మేనిఫెస్టో ఇస్తుంది, ఎలాంటి హామీలు ఇస్తుంది, టీడీపీ జనసేన దాని కౌంటర్కి ఎలాంటి హామీలు ఇస్తుందని చూడాల్సి ఉంది. మరి మూడోది సంక్షేమం, welfare and development. Welfare and development అని ఎలా చెప్పగలుగుతున్నాం అంటే వాస్తవానికి జగన్ గారు వెల్ఫేర్లో చాలా కీలకం. వాస్తవ నవరత్నాల పథకాల ద్వారా ప్రజలకి డబ్బులు పంపిణీ జరుగుతుంది. వాలంటీర్లు అంటే ప్రజలు ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగే అవకాశం లేకుండా ఇంటికే పోయి వాలంటీర్లు డబ్బులు ఇస్తున్నారు. కాబట్టి వెల్ఫేర్ అనేది జగన్ గారికి అడ్వాంటేజ్గా మారుతుందని చెప్పేసి ఆయన బలంగా నమ్ముతున్నారు. కాకపోతే ఇక్కడ డెవలప్మెంట్ డిసడ్వాంటేజ్గా మారుతుందని ప్రతిపక్షం చెప్తా వస్తుంది. ఎందుకంటే ఏపీలో అభివృద్ధి లేదు, కనీసం రోడ్లు లేవు. వాస్తవానికి పోయినసారి ఎన్నికల ప్రచారంలో కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఏపీ పట్ల ఈ వెటకారం కూడా చూసాం. వాస్తవానికి అంటే డబల్ రోడ్డు ఉంటే తెలంగాణ, సింగిల్ రోడ్డు ఉంటే ఏపీ అంటూ ఇక్కడ 10 ఎకరాల అక్కడ అమ్ముకొని వచ్చి ఏపీలో అమ్ముకొని వచ్చి ఇక్కడ 1 ఎకరం కూడా దొరకదు తెలంగాణలో అని చెప్పేసి అటకారాలు కూడా చూసాం. అంటే ఆ పరిస్థితిలోకి ఏపీ నెట్టబడింది అని చెప్పేసి ప్రతిపక్షాలు ఆరోపిస్తూ ఉన్నాయి. వాస్తవంగా ఈ మధ్యకాలంలో ప్రశాంత్ కిషోర్ గారి కామెంట్ కూడా మనం చూస్తున్నాం. వాస్తవానికి వైసీపీని గెలిపించిన వ్యూహకర్త ఆయన కూడా ఏపీలో డెవలప్మెంట్ వెల్ఫేర్తో పోలిస్తే లేదు అని చెప్పిన విషయాన్ని కూడా మనం చూసాం వాస్తవానికి. So welfare and development, welfare ఏమో ప్లస్ అయ్యే అవకాశం ఉంది, డెవలప్మెంట్ ఏమో నెగిటివ్ అయ్యే అవకాశం ఉంది. ఏపీకి రాజధాని కూడా లేదు అనేటువంటి పేరు కూడా ఉంది కాబట్టి చూడాల్సిన పరిస్థితి కనపడతా ఉంది. నాలుగోది క్యాస్ట్ అండ్ క్లాస్. క్యాస్ట్ ఈ యాక్చువల్గా ఏపీ ఎన్నికల్ని చాలా ప్రభావితం చేసే అంశం క్యాస్ట్. ఈ దేశంలో ఏ రాష్ట్రంలో లేనంత క్యాస్ట్ ఈక్వేషన్స్ ఏపీలో ఉంటాయి వాస్తవానికి. సో కమ్మాస్ చౌదరి సహజంగానే టీడీపీతో ఎక్కువగా ఉంటారు, రెడ్డి సహజంగానే వైసీపీతో ఉంటారు. అంటే మొత్తాన్ని మొత్తం కాదు, మేజర్గానే చెప్తున్నా. ఎస్సీస్ వైసీపీతో ఉంటారని వైసీపీ అంచనా వేసుకుంటుంది. ఎస్సీల్లో మాదిగ సామాజిక వర్గం తమ వైపు వస్తుందని చెప్పేసి టీడీపీ అంచనా వేసుకుంటుంది. వాస్తవానికి బీసీలు ప్రధానంగా ఉండేటువంటి బీసీలు ఎక్కువగా టీడీపీతో ఉంటారు వాస్తవానికి. అంటే టీడీపీ అంటే బీసీ పార్టీ అనేది ఒక నానుడు ఉంది కాబట్టి బీసీలు వాస్తవానికి టీడీపీ పార్టీ ఉంటారని చెప్పేసి ఒక అంచనా టీడీపీకి ఉంది. కానీ బీసీల్లో కొంత సామాజిక వర్గాన్ని వైసీపీ గత ఎన్నికల్లో కొంత లాగేసుకుంది. మళ్ళీ ఆ సెక్షన్స్ మళ్ళీ టీడీపీ వైపు అవుతాయా లేదా అని చూడాలి. ఎందుకంటే ఈసారి బాగా బీసీ నిన్నదాన్ని వైసీపీ తీసుకుంది. ఎన్నికల్లో కూడా ఎక్కువ బీసీలకు టికెట్ ఇవ్వాలి, రెడ్డిస్ టికెట్ పక్కన పెట్టి మరీ బీసీలకు టికెట్ ఇవ్వాలని చెప్పేసి వైసీపీ బలంగా విశ్వసిస్తుంది. మరి టికెట్ ఇచ్చినంత మాత్రాన్ని బీసీలంతా వైసీపీ పోలరైజ్ అవుతారా లేదో చూడాలి. ఇప్పటికీ బీసీలు ఎక్కువ భాగం, మెజార్టీ భాగం టీడీపీతోనే ఉన్నారు. మరి ఏ మేరకు బీసీ ఓటుని మన వైసీపీ చీలుస్తుందని తన వైపు లాక్కుంటుందని చూడాల్సి ఉంది. రెండోది Kamma plus Kapu combination. Kamma plus Kapu combination ఎందుకంటే జనసేనకి ఎక్కువగా కాపు ఓట్ బ్యాంక్ ఎక్కువ మెయిన్గా జనసేనతో ఉంటుంది కాబట్టి కమ్మ ప్లస్ కాపు కాంబినేషన్ 2014లో వర్కౌట్ అయినట్టు ఇప్పుడు వర్కౌట్ అయ్యే పరిస్థితి ఉందా? మళ్ళా ఆ కాంబినేషన్ని బీసీలు, ఎస్టీలు ఎలా తీసుకుంటారనేది కూడా చూడాల్సి ఉంది. ఎస్టీలు కూడా మేజర్ వైసీపీతో ఉన్నారు వాస్తవానికి. సో అది కాకుండా తర్వాత మైనార్టీలు కొంత వైసీపీతో ఉన్నారు. కాకపోతే కమ్మ ప్లస్ కాపు కొంత రెడ్డిలో ఉన్నటువంటి ఒక యాంటీ సెక్షన్ కూడా వాస్తవంగా జగన్ గారు రెడ్డీస్కి ప్రాధాన్యత ఇవ్వలేదు, పక్కన పెట్టేశారు. తర్వాత అంటే వాస్తవానికి వీళ్ళ ఆరోపణ రెడ్డీస్కి మాత్రం ప్రయారిటీ ఇచ్చారని చెప్పి, కానీ ఆ రెడ్డీస్లో ఉన్నది ఏంటంటే కొద్ది మందికి ప్రయారిటీ ఇచ్చారు, తన అనుకున్న టీంకి ఇచ్చారు తప్ప రెడ్డీస్కి లేదా రాష్ట్రానికి జగన్ గారు చేసింది ఏం లేదన్నది కూడా కొంత ఒక భాగం రెడ్డీస్లో వచ్చినటువంటి మాట. మరి అది చూడాల్సి ఉంది. సో మైనార్టీలు కొంత వైసీపీ వైపే ఉన్నారు. వాస్తవానికి బీజేపీతో కనుక టీడీపీ జనసేన కూటమి పోయి ఉంటే ఖచ్చితంగా మైనార్టీలు వైసీపీకే ఫుల్ పేజీగా పోయే అవకాశం ఉంది. లేదు టీడీపీ ప్లస్ జనసేన బీజేపీని కలుపుకోకుండా పోయి ఉంటే పోతే మాత్రం ఖచ్చితంగా మైనార్టీలో కూడా కొంత చీరకొచ్చి కొంత వైసీపీ వైపు, కొంత టీడీపీ జనసేన వైపు మారే అవకాశం ఉంది. మరి బీజేపీ ఫ్యాక్టర్ ఏ రకంగా ఉంటుంది, బీజేపీ విషయంలో టీడీపీ జనసేన ఎలాంటి స్టాండ్తో ఉంటాయి అనేది చూడాల్సినటువంటి అంశం. రెండోది క్లాస్, దాంట్లోనే ఇంకో మాట చెప్పాల్సిన class, middle class, above middle class, rich, ఇవంతా కూడా టీడీపీ జనసేన కూటమి వైపు వచ్చేసారు. ఎందుకంటే రాష్ట్రంలో డెవలప్మెంట్ లేదు, రాష్ట్రంలో రాజధాని లేదు, రాష్ట్రం అధరాకుతరం అయిపోతుంది అనేటువంటి దాంట్లో ఆ ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. రెండోది ఖచ్చితంగా మిడిల్ క్లాస్ ఎంప్లాయీస్ ప్రత్యేకించి, అంటే పోయినసారి వైసీపీని గెలిపించడంలో కీలక పాత్ర వహించింది ఎంప్లాయీస్. వాస్తవానికి ఆ ఎంప్లాయీస్ అంతా కూడా వైసీపీకి నెగిటివ్గా ఉన్నారు ఈసారి. అదంతా టీడీపీతో క్యారీ ఆన్ అయ్యే అవకాశం ఉంది. ఖచ్చితంగా టీడీపీని గెలిపించడం కోసం వాళ్ళంతా పనిచేసే అవకాశం ఉంది. ఎంప్లాయీస్కి ఏమి చేయలేదు అనేటువంటి పేరు ఉంది. తర్వాత ఆ క్లాసులోనే లోయర్ సెక్షన్స్ ఎవరైతే వెల్ఫేర్ స్కీమ్స్ బాగా పొందుతున్నారో, డబ్బులు అమ్మఒడి కానీ ఆటోకి డబ్బులు కానీ ఇలా రకరకాల స్కీమ్స్ పొందుతూ ఉన్నారో వాళ్ళంతా వైసీపీ వైపు, పింఛన్దారులు కావచ్చు, వీళ్ళంతా వైసీపీ వైపు చూసే అవకాశం ఉంది. ఖచ్చితంగా సంక్షేమ విషయంలో వైసీపీ తన బ్రాండ్ని చాటుకుంటూ ఉంది కాబట్టి వెల్ఫేర్ రోజువారీ డబ్బులు పొందే వాళ్ళు వాస్తవంగా వాళ్ళకి రాష్ట్రం దేశం అనేటువంటి దీర్ఘ ఆలోచన కన్నా తమ భవిష్యత్తు ఏంటి, తమకు వస్తున్న పరిస్థితి ఏంటి, తమ పరిస్థితులు ఎట్లా మెరుగుపడుతున్నాయి, తమకు డబ్బులు వస్తున్నాయి లేదా అన్నట్టు వరకే చూసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా ఆ సెక్షన్స్ అన్నీ కూడా వైసీపీ వైపు ఉండే అవకాశం ఉంది. తర్వాత ఇంకొకటి అర్బన్ రూరల్. అర్బను వేరుగా చూడాల్సి ఉంది, రూరల్ వేరుగా చూడాల్సి ఉంది. అర్బన్లో ఎక్కువగా మిడిల్ క్లాసు ఎక్కువగా ఉంటూ ఉంటారు. అర్బన్లో టీడీపీ బలంగా ఉంది, రూరల్లో వైసీపీ కొంత బలంగా ఉంది. అర్బన్లో ఖచ్చితంగా వైసీపీకి వ్యతిరేక గాలి వీసే అవకాశం ఉంది. మొట్టమొదటి నుంచే టీడీపీ కొంత అర్బన్ పార్టీగా మనం చెప్పుకుంటా వస్తాం. కానీ రూరల్లో కూడా అట్టని చెప్పుకోవడానికి లేదు, రూరల్లో కూడా టీడీపీ చాలా బలంగా గాలి వీచిన రోజుల్లో మంచి సీటింగ్ సంపాదించిన రోజులు ఉన్నాయి. కానీ ఎక్కువగా టీడీపీ అర్బన్ ప్రాంతాల్లో మాత్రం బలంగా నాటుకొని పోయి ఉంది. రెండోది వైసీపీ చేసినటువంటి కొన్ని పనులు కూడా అర్బన్లో ప్రభావం చూపించే వాస్తవానికి కక్ష సాధింపులు రాజకీయం తప్ప వైసీపీ చేసింది ఏమీ లేదు, డెవలప్మెంట్ లేదు అనేది బాగా ప్రజల్లోకి వెళ్ళింది. రెండు, అర్బన్లో ఉన్నటువంటి రేట్లు తగ్గటం, రియల్ ఎస్టేట్ అంటే వాళ్ళ ల్యాండ్ రేటు తగ్గటం, డెవలప్మెంట్ లేకపోవటం, రోడ్లు బాగా లేకపోవటం అనేటువంటి ఫ్యాక్టర్స్ అర్బన్లో వైసీపీకి నెగిటివ్గా మారాయి, టీడీపీకి పాజిటివ్గా మారాయి. కానీ రూరల్లో మాత్రం పింఛన్లు, స్కీములు అవి బాగా పనిచేసే ఎఫెక్ట్ పడుతూ ఉన్నాయి. కాబట్టి రూరల్లో కొంత వైసీపీకి ఎడ్జ్ ఉండే అవకాశం ఉంది, అర్బన్లో టీడీపీకి ఎడ్జ్ ఉండే అవకాశం ఉంది. ఇంకో నెక్స్ట్ ఫ్యాక్టర్ జిల్లాలు, డిస్టిక్ వైడ్. ఆ డిస్టిక్ వైడ్ చూసినప్పుడు ఏ జిల్లాలు ఏ పార్టీ వైపు ఉన్నాయి, ఏ జిల్లాలు ఏ పార్టీ వైపు ఉన్నాయని చూసుకున్నప్పుడు సరే ఉమ్మడి జిల్లాల నుంచి మాట్లాడుకుందాం. వాస్తవానికి ఉమ్మడి జిల్లాల్లో శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్, ఉత్తరాంధ్ర అంటాం. ఆ ఉత్తరాంధ్ర ఖచ్చితంగా టీడీపీకి ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. పోయినసారి కూడా వైజాగ్ అంతా నెగిటివ్లో కూడా వైజాగ్లో టీడీపీ ఓట్ బ్యాంక్ చూసాం. వాస్తవం ఉత్తరాంధ్రలో మంచి ఓట్ బ్యాంకే టీడీపీ గెయిన్ చేసుకోగలిగింది. ఈసారి ఖచ్చితంగా ఉత్తరాంధ్ర టీడీపీ జనసేన కూటమి వైపు ఉండే అవకాశం కనపడుతుంది. మేజర్గా ఎక్కువ సీట్ని టీడీపీ సాధించగలిగింది ఉత్తరాంధ్ర నుంచి. అలానే ఈస్ట్ వెస్ట్ సీట్లు గిన సర్దుబాటు మంచిగా జరిగిపోతే, సాఫీగా జరిగిపోతే, ఎలాంటి అతలాకుతలం లేకపోతే, కమ్మ ప్లస్ కాపు కాంబినేషన్ కలిస్తే ఖచ్చితంగా అక్కడ మేజర్ ఓట్ బ్యాంకు పోయినసారి వైసీపీకి మేజర్ సీట్స్ అక్కడ వచ్చే వాస్తవంగా టీడీపీ జనసేన విడివిడిగా పోటీ చేయడం వల్ల ఈసారి అక్కడ ఖచ్చితంగా టీడీపీ జనసేన కూటమి ఎక్కువ సీట్లు గెలుచుకునే అవకాశం ఉండే అవకాశం ఉంది అక్కడ వాస్తవానికి. తర్వాత కృష్ణా గుంటూరు మాత్రం మిక్స్డ్గా ఉండే అవకాశం ఉంది, 50-50 మాత్రమే ఉండే అవకాశం ఉంది. అక్కడ వైసీపీ వర్సెస్ టీడీపీ తగ్గా పోరుగా నడిచే అవకాశం ఉంది కృష్ణా గుంటూరుకు సంబంధించి. తర్వాత నెల్లూరు ప్రకాశం కూడా వాస్తవంగా నెల్లూరులో పోయినసారి మొత్తం క్లీన్ స్వీప్ చేసింది. నెల్లూరు చాలా బలమైనటువంటి జిల్లా వైసీపీకి ఎప్పుడు కూడా, అంతకుముందు కాంగ్రెస్ కూడా చాలా బలమైన జిల్లా. కానీ కొంత వాళ్ళలో యాంటీ వచ్చింది, వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళు కొంత రాజీనామాలు చేయటం, గందరగోళం చూసాం కాబట్టి నెల్లూరు కూడా 50-50కి పడిపోయింది వాస్తవానికి. ప్రకాశం జిల్లాలో టీడీపీ బాగా గెయిన్ కాగలిగింది గత మహానాడు నుంచి మనం చూసాం. వాస్తవానికి ప్రకాశం జిల్లాలో బాగా గెయిన్ కాగలిగింది, కానీ ఇప్పటికే వైసీపీ ఒక సెక్షన్స్లో బలంగా ఉంది కాబట్టి అక్కడ 50-50 అనుకోవచ్చు వాస్తవానికి. తర్వాత చూస్తే చిత్తూరు, రాయలసీమ మొత్తంగా చిత్తూరు జిల్లా ఖచ్చితంగా ఇప్పటికీ కుప్పం తప్ప, కుప్పము గట్టిగా చెప్పగలిగింది, టీడీపీ గెలిచిద్దని చెప్పగలిగింది. మన కుప్పం ఖచ్చితంగా చంద్రబాబు గారు గెలిచే అవకాశం ఉంది. కానీ వాస్తవంగా స్థానిక సంస్థల్లో వైసీపీ చాలా, చిత్తూరు జిల్లాకు సంబంధించి చూద్దాం ఒకసారికి. చిత్తూరు జిల్లాలో పోయినసారి కుప్పం తప్ప మిగతా స్థానాలు మొత్తం 14 స్థానాలు ఉంటే చిత్తూరు జిల్లాలో 13 స్థానాలని వైసీపీ గెలవడం జరిగింది, ఒక కుప్పనే టీడీపీ గెలవడం జరిగింది. కానీ ఈసారి ఖచ్చితంగా టీడీపీ ఒక 2-3 స్థానాలు గెలిచే అవకాశం ఉందని చెప్పేసి టీడీపీ నమ్ముతుంది. కానీ మేజర్గా వైసీపీకే అక్కడ ఇప్పటికీ అవకాశం ఉంది. అక్కడ పెద్దిరెడ్డి గారి హవా నడుస్తుంది, వైసీపీ హవా ఇప్పటికీ జగన్ గారి పట్ల అక్కడ అభిమానం చేకూరుతూ ఉంది. కాకపోతే మన నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గారు, అంటే ఎవరైతే మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారి బ్రదర్ ఉన్నారో ఆయన గెలిచే అవకాశం ఈసారి ఖచ్చితంగా ఉందని తెలుస్తుంది. నగరి కూడా రోజా గారికి యాంటీ నడుస్తుంది అని వాళ్ళలో పార్టీ వర్గ విభేదాలకి కారణం అని చెప్తా ఉన్నారు. నారాయణ స్వామి గారు, ఆయన డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన నేత, ఆయనకు కూడా చాలా యాంటీ నియోజకవర్గం ఉందని చెప్తా ఉన్నారు. కుప్పం కూడా వాస్తవానికి కుప్పం మీద చాలా టార్గెట్ పెట్టింది వైసీపీ. ఆ రోజు లోకల్ బాడీ ఎలక్షన్స్లో వైసీపీ గెలవగలిగింది కూడా, వాస్తవానికి జడ్పీటీసీలన్నీ వైసీపీ గెలవగలిగింది, కుప్పం మున్సిపాలిటీని వైసీపీ గెలవగలిగింది. కానీ లోకల్ బాడీ ఎలక్షన్స్ వేరు, ఎమ్మెల్యే ఎలక్షన్స్ వేరు. అక్కడ సీఎం అభ్యర్థి చంద్రబాబు గారు ఉన్నారు కాబట్టి చంద్రబాబు గారికి ఓటు వేస్తారని చెప్పేసి అక్కడ కొంత సర్వే ద్వారా మనకు అర్థమవుతున్న విషయం. కానీ భరత్ కూడా చాలా గట్టి పోటీ ఇస్తున్నారు చంద్రబాబు గారికి. కానీ ఖచ్చితంగా చంద్రబాబు గారికి గెలిచే అవకాశమే ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను ఉన్న పరిస్థితి రీత్యా. తర్వాత అనంతపురం టీడీపీ బాగా స్ట్రాంగ్ అయింది. వాస్తవానికి అనంతపురంలో టీడీపీ ఇంతకుముందు వైసీపీ కిన్స్ బాలకృష్ణ గారి సీటు తప్ప, అంటే హిందూపురం తప్ప మిగతా సీట్ అన్ని కూడా పయ్యావుల కేశవు తర్వాత మన బాలకృష్ణ గారు, ఈ రెండు సీట్లు మాత్రమే టీడీపీ గెలవడం జరిగింది. మిగతా ఇవన్నీ కూడా వైసీపీ గెలవడం జరిగింది. కానీ ఈసారి ఆ పరిస్థితి ఉండదు. వైసీపీలో వర్గ విభేదాలు, తర్వాత వైసీపీ పట్ల యాంటీ తీవ్రంగా అనంతపురం జిల్లాలో వచ్చింది. అక్కడ టీడీపీ బాగా గెయిన్ కాగలుగుతుంది. టీడీపీ మంచి సీటింగ్ని అనంతపురం జిల్లాలో సంపాదించుకోగలుగుతుంది. కడప కర్నూలు వాస్తవానికి టీడీపీ పెరిగిన మాట వాస్తవం, గతం మీద పుంజుకున్న మాట వాస్తవం. కానీ లీడర్ల కొరత ఆ పార్టీలను వేధిస్తుంది, నియోజకవర్గాల్లో అభ్యర్థుల కొరత ఆ పార్టీలను టీడీపీ జనసేన కూటమి వేధిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అక్కడ వైసీపీకి ఎడ్జ్ ఉండే అవకాశం ఉంది. కానీ టీడీపీ బాగా గెయిన్ కాగలిగింది, అది మాత్రం వాస్తవం. కానీ కడప కర్నూలు ఇప్పటికైతే ఖచ్చితంగా వైసీపీ ఎక్కువ సీటింగ్ సంపాదించుకునే అవకాశం ఉంది. కాబట్టి మొత్తంగా స్టేట్ వైడ్ చూసినప్పుడు ఇంకోటి మనం చూసాల్సినది బీజేపీ ఫ్యాక్టర్ కూడా. అంటే బీజేపీతో జనసేన టీడీపీ కూటమి కలిసి వెళ్తాయా, కలవకుండా వెళ్తాయా? అంటే బీజేపీ విషయంలో పర్టికులర్ ఎందుకు చెప్తున్నాం అంటే, అసలు చాలామంది అంటారు బీజేపీ ఆ రాష్ట్రం ఉందెంత పోయిందెంత, ఆ పార్టీ గురించి ఎందుకు మాట్లాడుతున్నారని చాలామంది డౌట్ రావచ్చు. కానీ నేషనల్ లెవెల్లో బీజేపీ అధికారం ఉండటం వల్ల వాళ్ళ సహకారం ఖచ్చితంగా ఎన్నికల్లో గెలవాలనుకునే పార్టీకి అవసరం కావటం వల్ల బీజేపీ ఫ్యాక్టర్ చర్చించుకోవాల్సి వస్తుంది. వాస్తవానికి పోయినసారి టీడీపీ బలంగా నమ్మేది ఏంటంటే బీజేపీ వైసీపీ కోఆపరేట్ చేసింది ఎన్నికల కమిషన్ ద్వారా, అందుకనే వైసీపీకి డబ్బులు పంపిణీ కానీ ఇతరత్రా కానీ చాలా ఈజీ అయ్యాయి. టీడీపీకి చాలా పెద్ద టాస్క్ అయింది డబ్బులు పంపిణీ ఈ విషయాల్లో. కాబట్టి బీజేపీ కోఆపరేషన్ అనేది చాలా అవసరం. నేషనల్ లెవెల్లో వాళ్ళ అధికారంలో ఉండటం అనేది బీజేపీ కోఆపరేషన్ చాలా అవసరం. ఆ బీజేపీ కోఆపరేషన్ మనతో ఉండాలి అంటే బీజేపీని కలుపుకొని పోవాలి అనేది వాస్తవానికి మొన్నటిదాకా చంద్రబాబు గారు బీజేపీని కలుపుకొని పోవద్దు అనుకున్నారు. కానీ మొన్న రాష్ట్రాల ఎన్నికలు చూసిన, 5 రాష్ట్రాల ఎన్నికలు చూసిన తర్వాత, ఆ ఫలితాలు చూసిన తర్వాత, బీజేపీ హవా చూసిన తర్వాత మొత్తం కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలను కూడా రాజస్థాన్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ బీజేపీ కొట్టిన తర్వాత బీజేపీతో కలిసి వెళ్తేనే బెటరు, ఇప్పుడున్న పరిస్థితుల్లో మళ్ళీ బీజేపీ నేషనల్ లెవెల్లో అధికారం రాబోతుంది కాబట్టి బీజేపీని కలుపుకొనే వెళ్దామని చెప్పేసి చంద్రబాబు గారు భావిస్తూ ఉన్నారు. కాకపోతే చాలా సర్వేలు చెప్తుంది ఏంటంటే బీజేపీని కలుపుకొని వెళ్తే మైనార్టీలు పూర్తిగా దూరం అయ్యే అవకాశం ఉందని చెప్పేసి సర్వేలు చెప్తా ఉన్నాయి. మరి చూడాలి బీజేపీ విషయంలో టీడీపీ జనసేన స్టాండ్ ఎలా ఉంటుందో అనేది. ఒకవేళ టీడీపీ జనసేన కనుక బీజేపీని డైరెక్ట్గా కలుపుకోకపోతే ఇండైరెక్ట్గా అది వైసీపీకి బీజేపీ పాజిటివ్గా ఉండే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా వైసీపీకి సహకారం చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే రేపు పార్లమెంట్ ఎలక్షన్స్లో సీటు తగ్గిన వైసీపీ కోఆపరేట్ చేస్తుంది, లేదా పార్లమెంట్ బిల్లుల విషయంలో ఇప్పుడు కోఆపరేట్ చేస్తూనే ఉంది కాబట్టి వైసీపీకి సపోర్ట్ చేసే అవకాశం ఉంటుంది. వైసీపీకి బీజేపీ సహకారాన్ని తెంచాలంటే బీజేపీని టీడీపీ జనసేన కూటమిలో కలుపుకోవాలని చెప్పేసి ఆ పార్టీలు భావిస్తున్నాయి. చూడాలి మరి ఏం జరుగుతుందో. కానీ మొత్తంగా స్టేట్ వైడ్గా ఎన్నికలను ప్రభావితం చేసే అంశాలు, మూడ్ ఆఫ్ the ఏపీని ప్రభావితం చేసే అంశాలు ఇవిగా ఉన్నాయి. ఈ విషయంలో ఆయా పార్టీల స్టాండ్లు ఎలా ఉంటాయి, ఆయా పార్టీలు ఏ రకమైనటువంటి విధానాలతో ముందుకెళ్తాయి, ఈ 60 రోజుల్లో ఏదైతే టార్గెట్ 60 అన్నమో ఎన్నికల షెడ్యూల్ వచ్చే నాటికి ప్రజల మూడుని ఏ రకంగా మార్చే ప్రయత్నం చేస్తే, వాస్తవానికి ఈ రోజు ఉన్న పరిస్థితి రేపు ఉండదు, రేపు ఉన్న పరిస్థితి ఎల్లుండి ఉండదు. ఈ రోజుకైతే టీడీపీ జనసేన కూటమికి అడ్వాంటేజ్ ఉంది, ఖచ్చితంగా గెలవడానికి అవకాశం ఉంది. కానీ వైసీపీ కూడా తన ఓట్ బ్యాంక్ ఏంటో తన క్లారిటీ ఉంది కాబట్టి పోటా పోటీగా ఇప్పటికైతే ఉంది వాతావరణం వాస్తవానికి. సో మిడిల్ క్లాస్ వాళ్ళు ఒక వాతావరణం క్రియేట్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఈసారి టీడీపీ అధికారంలో రాబోతుందని మరి చూడాలి. నిజంగా టీడీపీ ఈసారి అధికారంలో రాబోతుందా? 2014 టీడీపీ జనసేన కూటమి ఏదైతే అధికారం సంపాదించుకుందో అది రిపీట్ కాబోతుందా లేదా అనేది చూడాల్సినటువంటి అవసరం అయితే కనపడతా ఉంది. Thank you.